అందరికీ నమస్కారం. నిజం గడప దాటేలోపు అబద్ధం పొలిమేర దాటుతుందని ఒక సామెత చెప్పేవాళ్ళు పూర్వం పెద్దవాళ్ళందరూ కూడా. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నారండి అంటారా? చెప్తున్నా. ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు పుష్యబహుళ అమావాస్య, దీనినే చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజునట రెండు వస్తువులు కొంటే అఖండ లక్ష్మీయోగం, అఖండ ధనయోగం కలిగిపోతుందట. ఏమిటా రెండు వస్తువులు అంటే, రాళ్ల ఉప్పు, లవంగాలు కొనేస్తే అఖండ రాజయోగం, అఖండ లక్ష్మీయోగం కలుగుతూ ఉంటుందట. ఏదో మాట ఒకటి ఉంది, వినేవాడు ఉన్నాడు కదా అని చెప్పి చెప్పేవాడు చెలరేగిపోయాట. జనాలు కూడా అలాగే చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఉత్త ట్రాష్ మాటలు, దయచేసి ఎవరూ కూడా నమ్మవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.